ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పద్నాలుగో అధ్యాయం. ప్రస్తావన: నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ దక్షిణ మీమాంస, దక్షిణ గూర్చి ఇంకొకరి వర్ణన గురించి తెలుసుకుంటాము. ముందుగా ప్రస్తావన. గత అధ్యాయంలో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములెట్లు నయమయ్యనో వర్ణించితిని. ఈ అధ్యాయంలో రతన్జీ వాడియా యను వానిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగజేసెనో వర్ణించెదము. ఈ యోగీశ్వరుని జీవితం లోపల వెలుపల కూడా సహజముగా అత్యంత మధురముగా నుండును. వారు నడిచిన, భుజించిన, మాట్లాడిన, ఏ పని చేసినను అన్నియూ మధురముగా నుండును. వారి జీవితం మూర్తీభవించిన ఆనందం. శ్రీ సాయి తమ భక్తులను జ్ఞప్తి ఎందుకు యందుంచుకొని నిమిత్తం వానిని చెప్పిరి. చ భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపముగా బోధించిరి. క్రమముగా నవి అసలైన మతమునకు మార్గమునకు మార్గమును చూపును. ప్రపంచంలోని జనులందరూ హాయిగా నుండవలెనని బాబా ఉద్దేశం. కానీ వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మ సంస్కారమును సంపాదించవలెనని వారి ఉద్దేశం. గత జన్మల పుణ్యము కొలది మనకు మానవ జన్మ లభించినది. కాబట్టి దాని సహాయంతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యం పొందవలెను. కనుక మనం ఎన్న మనం ఎప్పుడునూ బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండి జీవితాశయమును దాని ముఖ్యోద్దేశమునైన మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు వినినచో శ్రీ నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబవళ్ళు జ్ఞప్తి యందుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనం చేసుకున్నచో నీ మనస్సులోని చాంచల్యమంతయు పోవును. ఇటులే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు. నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ. ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించదము. నైజాం ఇలాకాలోని నాందేడులో పార్సీ వర్తకుడొకడుండెను. అతని పేరు రతన్జీ షాపూర్జీ వాడియా. అతడు చాలా ధనమును ఆర్జించెను. పొలములు తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలగు ఐశ్వర్యంతో తలతూగుచుండెను. బయటకు చూచుటకు చాలా సంతుష్టిగా సంతోషంగా కనిపించుచుండేవాడు. కానీ లోపల వాస్తవంగా నట్లుండేవాడు కాదు. ఈ లోకమునందు పూర్తి సుఖముగానున్న వారొక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ కూడా ఏదో చింతతో నుండెను. అతడు ఔదార్యం గలవాడు, దాన ధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు, అందరికన్నా అందరికి అన్ని విధములుగా సహాయం చేయుచుండువాడు. చూచిన వారందరూ అతడు మంచివాడు, సంతోషముగానున్నాడని అనుకొనిరి. కానీ రతన్జీ చాలా కాలం వరకు సంతానం లేకపోవుటచే నిరుత్సాహి అయి ఉండెను. భక్తి లేని హరికథ వలె, వరుస లేని సంగీతం వలె, జందం లేని బ్రాహ్మణుని వలె, ప్రపంచ జ్ఞానం లేని శాస్త్రవేత్త వలె, పశ్చాత్తాపం లేని యాత్ర వలె, కంఠాభరణం లేని అలంకారం వలె రతన్జీ జీవితం పుత్ర సంతానం లేక నిష్ప్రయోజనముగాను కళావిహీనముగాను ఉండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూర్చి చింతించుచుండెను. రతన్జీ తనలో తానిట్లనుకొనెను, భగవంతుడు ఎన్నడైనా సంతుష్టి చెంది పుత్ర సంతానం కలుగజేయుడా?
మనస్సునందలి ఈ చింతతో అతడాహారమందు రుచి గోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్రసంతానం కలుగునా లేదాయను ఆతురతతో నుండువాడు. దాసగణు మహారాజునందు గొప్ప గౌరవం కలిగియుండెడివాడు. ఒకనాడు దాసగణు మహారాజుని కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికను చెప్పెను. దాసగణు అతనిని షిరిడీకి వెళ్ళమని సలహా ఇచ్చెను. బాబాను దర్శించమనెను. బాబా ఆశీర్వాదం పొందమనెను. సంతానము కొరకు వేడుకొనమనెను. రతన్జీ దీనికి సమ్మతించెను. షిరిడీకి వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినముల తరువాత షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనము చేసెను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టలో చక్కని పూలమాలను తెచ్చి దానిని బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చొని ఇలా ప్రార్థించెను. కష్టదశలోనున్న వారనేక మంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదములను ఆశ్రయించితిని. కనుక దయయుంచి నాకు ఆశాభంగం కలుగజేయకుము. బాబాకు ఐదు రూపాయల దక్షిణ ఇవ్వవలెనని రతన్జీ తన మనసులో తలచెను. బాబా అతనిని ఐదు రూపాయల దక్షిణ కోరి అతడు ఆ పైకం నిచ్చునంతలో తనకు మూడు పద్నాలుగు సున్నా ఇంతకు పూర్వమే ముట్టియుండెనని, కాన మిగిలిన ఒకటి రెండు సున్నా మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ మిగులు ఆశ్చర్యపడెను. బాబా యాడిన మాటలను రతన్జీ గ్రహించలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగతా దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకి విన్నవించి తనకు పుత్ర సంతానం కలుగజేయమని వేడెను. బాబా మనస్సు కరిగెను. దిగులు పడకు, నీ కీడు రోజులు త్వరలో ముగియనున్నవి అని చెప్పెను. అల్లా నీ మనస్సులోని కోరిక నెరవేర్చునని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడుకు వచ్చెను. దాసగణు షిరిడీలో జరిగిన వృత్తాంతమంతను తెలిపెను. అత్యంత సవ్యముగా జరిగెననియు, బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించెననియు, ఒక్కటి మాత్రమే తనకు బోధపడని సంగతి గలదని అనెను. తనకు అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు పైసలు ముట్టినవని బాబా యాడిన మాటలకు అర్థమేమని దాస దాసగణు అడిగెను. ఇంతకు మునుపు నేనెప్పుడూ షిరిడీకి వెళ్ళియుండలేదు. నా వల్ల బాబాకు మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఎట్లు ముట్టును అని దాసగణుకు కూడా యొక్క చిక్కు సమస్యను తోచెను. దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను. మౌలాసాహెబ్ మౌలానా సాహెబును మహమ్మద్ను మహాత్ముని రతన్జీని మహాత్ముని రతన్జీ అంతకు మునుపు సత్కరించిన విషయం జ్ఞాపకం వచ్చెను. నాందేడ్లో మౌలాసాహెబ్ గురించి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగానే ఈ మౌలానా సాహెబ్ రతన్జీ ఇంటికి వచ్చెను. ఆనాటి ఖర్చు సరిగా మూడు రూపాయల పద్నాలుగు పైసలగుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. బాబా అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిరిడీలో నున్నప్పటికీ దూరంలోనేమి జరుగుచుండెనో వారికి తెలియుచుండెను. లేనిచో మౌలానా సాహెబ్కిచ్చిన మూడు రూపాయల పద్నాలుగు పైసల సంగతి బాబాకెట్ల తెలియును? వారిద్దరొక్కటేనని గ్రహించిరి.
దాసగణు చెప్పిన సమాధానమునకు రతన్జీ సంతుష్టి చెందెను. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకం కలదు. భక్తి హెచ్చాయెను. కొద్ది కాలం పిమ్మట అతనికి పుత్ర సంతానం కలిగెను. ఆ దంపతుల ఆనందమునకు మితి లేకుండెను. కొన్నాళ్లకు వారికి పన్నెండుగురు సంతానం కలిగిరి. కానీ నలుగురు మాత్రం బతికిరి. ఈ అధ్యాయం చివరన హరివినాయక సాఠే అనువాడు తన మొదటి భార్య కాలం చేసిన పిమ్మట రెండవ వివాహం చేసుకొనినచో పుత్ర సంతానం కలుగునని బాబా ఆశీర్వదించిన కథ కలదు. అట్లే రెండవ వారి భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు పిమ్ కుమార్తెలు కలిగిరి. అతడు నిరుత్సాహం చెందెను. కానీ బాబా బాటలెప్పుడు మాటలెప్పుడు అసత్యములు కానేరవు. మూడవసారి అతనికి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యం నిజమైనది. అంతనతడు మిక్కిలి సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ దక్షిణ గురించి క్లుప్తంగా చెప్పి ఈ అధ్యాయం ముగించెదము. బాబా తమను చూచుటకు వచ్చిన వెళ్ళిన వారి వద్ద నుండి దక్షిణ పుచ్చుకొనుట ఎందరికీ తెలిసిన సంగతే. బాబా పకీరైనచో వారికి దేని యందు అభిమానం లేకున్నచో వారు దక్షిణనెందుకు అడగవలెను, వారు ధనము నేల కాంక్షించవలెనని ఎవరైనా అడగవచ్చును. దీనికి పూర్తి సమాధానమిది. మొట్టమొదట బాబా ఏమీ పుచ్చుకొనడివారు కారు. కాల్చిన అగ్గిపుల్లలను జాగ్రత్తగా పెట్టుకుని జేబులో వేసుకొనడివారు. భక్తులను గాని తదితరులు గాని బాబా ఏమీ నడిగిన నడగడివారు కాదు. ఎవరైనా ఎవరైనా నొక గాని రెండు కానసులు గాని ఇచ్చినచో దానితో నూనె పొగాకు కొనడివారు. బీడీ గాని చిలుము గాని పీల్చేవారు. రిక్త హస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు గాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక్క కాని ఇచ్చినచో బాబా జేబులో ఉంచుకొనడివారు. అర్ధనా ఇచ్చినచో తిరిగి ఇచ్చెడివారు. బాబా కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేక మంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను. దేవుని పూజ యందు బంగారు నాణెం లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదం చెబుతున్నది. దేవుని పూజ యందు నాణెం అవసరమైనచో యోగుల పూజలో మాత్రమేలా ఉండరాదు? శాస్త్రములలో కూడా నేమని చెప్పబడినదో వినుడు. భగవంతుణ్ణి, రాజును, యోగిని, గురుని దర్శించినప్పుడు దర్శించుటకు పోవునప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెము గాని డబ్బు గాని సమర్పించవలెను. ఈ విషయం గూర్చి ఉపనిషత్తులు ఏమని వర్ణి ఘోషించుచున్నవో చూచెదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దయను దయ యను అక్షరమును బోధించెను. ఈ అక్షరం వల్ల దేవతలు దమము నవలంబించవలెనని గ్రహించిరి. అనగా నాత్మను స్వాధీనమందుంచుకొనుట. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయమని దయ యని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానం చేయవలెనని నియమం ఏర్పడెను. తైత్తిరీ తైత్తిరీయోపనిషత్తు దానము మొదలగు సగుణములనభ్యసించవలెనని చెప్పును. దానము గట్టి విశ్వాసంతోనూ ధారాళముగా అణకువతోనూ భయముతోనూ కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానం గూర్చి బోధించుటకు, ధనమందు వారికి గల అభిమానమును పోగొట్టుటకు, వారి మనములను శుభ్రపరచుటకు బాబా దక్షిణ యడుగుచుండెను. కానీ ఇందులోనొక విశేషమున్నది. బాబా తాము పుచ్చుకొను దానికి వంద రాట్లు వంద రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లా అనేక మందికి జరిగెను. దీనికి ఒక ఉదాహరణ గణపతిరావు బోడన్ బోడస్ యను ప్రముఖ నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుట చేత ధనము ధనముంచుకొను సంచి తీసి బాబా ముందు కుమ్మరించ కుమ్మరించితి ననియు, దీని ఫలితంగా ఆనాటి నుండి తన జీవితంలో ధనమునకు ఎట్టి లోటు రాకుండెనని వ్రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనం గణపతిరావు బోడస్కు చే దొరుకుచుండెను. బాబా దక్షిణ అడిగినప్పుడు ధనమే ఇవ్వనక్కర్లేదనను లేదను అర్థం కూడా పెక్కు సంఘటనల వల్ల తెలియవచ్చుచున్నది. దీనికి రెండు ఉదాహరణలు చెప్పెదను. ఒకటి, బాబా పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మమని ప్రొఫెసర్ జీబీ నార్కే నడుగగా నతడు తన వద్ద దమ్మిడి అయినా లేదనెను. దానికి బాబా ఇట్లనెను, నీ వద్ద ధనం లేదని నాకు తెలియను. కానీ నీవు యోగి వాసిష్టము చదువుతున్నావు కదా, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణనగా ఇచ్చ గ్రంథము నుంచి నేర్చుకున్న విషయములను జాగ్రత్తగా హృదయంలో దాచుకొనమని అర్థం. రెండు, ఇంకొకసారి తరకట్ భార్యను ఆరు రూపాయల దక్షిణ ఇమ్మని బాబా అడిగెను. తన వద్ద పైకం లేకుంటచే వా ఆమె మిగులు చిన్నబోయెను. అప్పుడు అక్కడనే ఉన్న ఆమె భర్త వాక్కులకు అర్థము చెప్పెను. తన ఆరుగురు శత్రువులను కామ క్రోధ లోభాదులను పూర్తిగా తమకు సమర్పించవలెనని బాబా భావమని అతడు తన భార్యకు వివరించెను. దానికి బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపంగా కావలసినంత ధనం వసూలు చేసినప్పటికీ దానినంతయు వారు ఆనాడే పంచిపెట్టుచుండిరి. ఆ మరుసటి యుదమ ఉదయమునకు బాబా మామూలు పేద పకీరగుచుండెను. పది సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపంగా పుచ్చుకొనినను మహాసమాధి చెందునాటికి ఏడు రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయేల బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. దక్షిణ గూర్చి ఇంకొక వర్ణన. బీవీ they BV Dev ఠాణా నివాసి, ఉద్యోగ విరమణ చెందిన మామలతదారు, బాబా భక్తుడు. దక్షిణ గూర్చి ఆయన శ్రీ సాయిలీలా మాసపత్రికలో ఇట్లు వ్రాసియున్నాను. బాబా ఎందరినీ దక్షిణ అడుగువారు కారు. అడగకుండా ఇచ్చినచో నొక్కొక్కప్పుడు పుచ్చుకొనివారు కారు పుచ్చుకొనివారు ఇంకొకప్పుడు నిరాకరించువారు. బాబా కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చేదమను వారు వద్ద వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనివారు కారు. బాబా ఇష్టమునకు వ్యతిరేకముగా వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దాన్ని ముట్టేవారు కారు. ఎవరైనా తమ ముందు ముందుంచినచో దాన్ని తిరిగి తీసుకొని పొమ్మనుచుండేవారు. బాబా ఎడిగడి దక్షిణ పెద్ద మొత్తములు కానీ చిన్న మొత్తములు కానీ భక్తుల కోరికలు భావము మసతి బట్టి ఉండును.
స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు అందరూ ధనికులను గాని బీ అందరూ బీదలను గాని దక్షిణ అడగలేదు. తాము అడిగినను దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించి ఉండలేదు. ఎవ్వరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో తెచ్చిన వారు దాన్ని మరచినప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి ఆ దక్షిణను పుచ్చుకొనివారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకొనమనేవారు. దీని వలన భక్తునికి మిక్కిలి ప్రయోజనం గడు కనిపించుచుండెను. అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానినే ఎంచుకొని మిగతా దానిని తిరిగి ఇచ్చి చేయుచు వేయుచుండిరి. ఒక్కొక్కప్పుడు భక్తుల కొనను దానికంటే నెక్కువగా ఇవ్వను ఇవ్వమనుచుండువారు. లేదనిచో నెవరి వద్దనైనా బదులు పుచ్చుకొని గాని అడిగి తీసుకుని గాని ఇవ్వమనుచుండిరి. కొందరి వద్ద నుంచి ఒకే రోజు మూడు నాలుగు పా మూడు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండిరి. దక్షిణ రూపంగా వసూలైన పైకం నుంచి బాబా కొంత మాత్రం చిలు చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుచుండిరి. మిగతా దానినంతయు బీదలకు దానం చేయుచుండివారు. యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానం చేయుచుండువారు. షిరిడీ సంస్థానంలోనున్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టిడివారు. నానాసాహెబ్ చాందోర్కర్తో తన యాస్తి అంతయు నొక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కపని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అనియు, అయినప్పటికీ భక్తుల నవసరమే భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని అనుచుండెడివారు. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు కలవు. మొదటిది స్త్రీ, రెండు ధనం. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీటిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ అడిగి పుచ్చుకుని బడికి రాధాకృష్ణమాయి గృహమునకు పంపుచుండిరి. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో అనక కా కనకమందు కాంతయందు అభిమానము పోయినదని నిరూపించినప్పుడే బాబా దయవలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను. భగవద్గీతలోని ఉపని ఉపనిషత్తుల్లోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునికిచ్చిన దానము ఆ దాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడునన్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవం యొక్క సా దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు? ఓం జై శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. పద్నాలుగో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.